ఈనాడుకు అంత భక్తే ఉంటే విశాఖలో టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడి గోదాములో 1,00,000 కిలోల గోమాంసం పట్టుబడిన సంగతిని ఎందుకు ప్రస్తావించడం లేదు, తప్పుపట్టడం లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? అలాగే పిఠాపురం వద్ద జరుగుతున్న దారుణ నెయ్యి కల్తీపై నోరు మెదపడం లేదు ఎందుకు? జంతు కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేసిన లడ్డూలు అయోధ్యకు పంపించారని ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ఎందుకు తప్పుపట్టడం లేదు? ఈ ఆరోపణల్లో నిజం లేదని ఇదే ఈనాడు ఇటీవల కథనం ఒకటి ప్రచురించింది కదా! పవన్ చేసిన పాపం గురించి ఎందుకు ప్రస్తావించలేదు? ఇవన్నీ హిందూ మతానికి అపచారం చేసినట్లు కాదన్నది ఈనాడు నమ్మకం. ఎన్నికల హామీలను నెరవేర్చకుండా ప్రజలను ఏమారుస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని కాపాడేందుకే వికృత రాతలు రాయడాన్ని ప్రజలు కనిపెట్టారని అనుకుంటుందా? బాబుపై ప్రీతితో ఆఖరికి ఈ మీడియా సంస్థ నకిలీ మద్యం తయారీదారుల కొమ్ము కాస్తుంది. టీడీపీ ప్రభుత్వం వచ్చాక జరిగిన తొక్కిసలాట మరణాలు, మాంసాహారం భుజించడం, మద్యం సీసాలు దొరకడం వంటి అపచారాలు ఈనాడు మీడియాకు పత్రికా కార్యక్రమాల్లో కనబడడం లేదా? జంతు కొవ్వు కలిసిందంటూ అసత్య ప్రచారం చేసిన స్వామివారి లడ్డూ ప్రసాదం పవిత్రతకు భంగం కలిగించవద్దని జగన్ అప్పట్లో చెబితే వక్రీకరించి జగన్ అబద్ధాలు చెప్పారని రాసిన ఈనాడు అల్పబుద్ధిని ప్రదర్శించింది. రామోజీరావుకు దైవభక్తి పెద్దగా లేదు అని ఆయన కుమారుడు కిరణ్ మాత్రం భక్తి విశేషంగా ఉన్నట్లు ప్రస్తావించారు. కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా లడ్డూ ప్రసాదంపై అసత్య కథనాలతో పాటు ఏకపక్షంగా సంపాదకీయం రాసి తాను నమ్మే స్వామి వారికి కిరణ్ కూడా తీరని అపచారం చేశారు. తిరుమల లడ్డూపై ప్రత్యేక దర్యాప్తు బృందం చేస్తున్న విచారణకు సరైన టీడీపీ మాజీ కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి చేసిందేమిటి? ఈ మీడియా రాసిందేంటి? పైగా ఆ మీడియా సేకరించిన సమాచారం అంతా సత్యమైనట్లు సంపాదకీయం కూడా రాసేసి తెలుగుదేశం పార్టీపై, కూటమి ప్రభుత్వంపై ఎనలేని భక్తి ప్రపత్తులను చాటుకుంది. లేవనెత్తేసిన నిజాయితీ ఉన్నా తొలుత తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిపిందన్న ఆరోపణలో వాస్తవం ఏమిటన్నది రాయాలి కదా! ఆ పని ఎందుకు చేయలేదు? దానిపై ఎందుకు విచారణ చేయడం లేదని ప్రభుత్వాన్ని, సిట్ను ప్రశ్నించాలి కదా! దర్యాప్తు అంతటినీ ఎలాగోలా టీడీపీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డికి చుట్టేందుకు ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు వారితో ఈ రోజుల్లో అక్రమాలు జరిగాయని వాంగ్మూలం ఇప్పించుకోవడం, తదుపరి తాము అనుకున్న వైఎస్సార్సీపీ నేతలను టార్గెట్ చేయడం పనిగా పెట్టుకుంది. నెయ్యి తక్కువ ధరకు కొన్నందుకు అందులో కల్తీ ఉందనే అభిప్రాయానికి వస్తే 2014-19లో అంతకంటే తక్కువ ధరలకు చేశారు కదా! అప్పుడు కూడా అలాగే జరిగిందా? టీడీపీ, వైఎస్సార్సీపీ రెండింటి హయాంలో పలుమార్లు నాణ్యతా ప్రమాణాలు లేని నెయ్యి కాంట్రాక్టులు వెనక్కి పంపించారు కదా! ఆ కోణంలో ఎందుకు ఆలోచించడం లేదు? టీడీపీకి సంబంధించిన లేబొరేటరీలు ఎప్పుడైనా కల్తీ ఉందనే అంశాన్ని కనిపెట్టాయా? ఆ మేరకు ఉన్నతాధికారులకు రిపోర్టు చేశాయా? అయినా చర్య తీసుకోలేదు. అన్నదానానికి జవాబు దొరకలేదు. 2 ఏళ్ల క్రితం పంపిణీ చేసిన లడ్డూ కల్తీ నెయ్యితో చేసిందని చెప్పడానికి మెటీరియల్ ఎవిడెన్స్ ఏమైనా ఉందా? తిరుమలకు వచ్చిన నెయ్యిలో మెజిటేబుల్ అంటే డాల్డా వంటివి కలిసి ఉండవచ్చన్న అనుమానాలు వచ్చి కొన్ని కాంట్రాక్టులు వెనక్కి పంపించారు కదా! అలాంటి రసాయనాలతో తయారు చేసిన వాటిని లడ్డూకో చేరారా? ఏకంగా 68 లక్షల కిలోల కల్తీ నెయ్యి వచ్చిందంటే దీన్ని ఆధారంగా చెప్పకుండా ఏమిటో అర్థం లేని రాతలు ధర్మారెడ్డి సిట్ అధికారులను ఎందుకు అనేక ప్రశ్నలు చేశారు? అయినా ఆయన టీడీపీ చైర్మన్ ఒత్తిడి తెచ్చారని, అందువల్లే నెయ్యి కొన్నామని చెప్పినట్లు ఎల్లో మీడియా రాస్తోంది. ఆ అంశాన్ని సిట్ అధికారులు అధికారికంగా ఏమైనా వారిని వెల్లడించారా? ధర్మారెడ్డి ఏదో చెప్పారంటూ అన్నీ నిజాలో కాదో నిర్ధారించుకోకుండా అడ్డగోలుగా ఈనాడు సంపాదకీయం రాసుకుంటూ అనిపించడం లేదా? ధర్మారెడ్డి ఒకవైపు తన వాంగ్మూలం గురించి ఒక వర్గం మీడియా అవాస్తవాలను రాస్తోందని చెబితే దాన్ని పట్టించుకోరా? తాను విచారణలో చెప్పింది ఒకటైతే ఎల్లో మీడియా ప్రచారం చేసింది మరొకటి ఆయన స్పష్టం చేశారు. కల్తీ జరగకుండానే ఏదేదో జరిగిపోయిందని అసత్య ప్రచారం చేశారని ధర్మారెడ్డి సిట్ అధికారులకు కూడా స్పష్టం చేశారని చెబుతున్నారు. తక్కువ ధరలకు కోట్ చేసే వారికి నెయ్యి టెండర్లు ఇవ్వడం ఎప్పటి నుంచో ఉన్న విధానమని ఆయన తెలిపారు. టీడీపీ హయాంలో కేవలం రూపాయలు 267కే కిలో నెయ్యి కొనుగోలు చేశారని వైఎస్సార్సీపీ నేతల సజ్జల రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. వైఎస్సార్సీపీ హయాంలో కమిటీల్లో ప్రస్తుతం మంత్రి కె. పార్థసారథి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కూడా ఉన్నారు. మరి వారికి కూడా దీనితో సంబంధం ఉండాలి కదా? ఇంతవరకు వారిని ఎందుకు విచారించలేదు? అంతా అయిన తర్వాత ప్రభుత్వం వారిని కావాల్సిన రీతిలో సాక్ష్యం ఇప్పించుకోవడానికి ఇలా చేస్తారా? కల్తీ జరిగినా మీరు ఎందుకు చర్య తీసుకోలేదని సిట్ అధికారులు లీడింగ్ ప్రశ్న వేసినప్పుడు ధర్మారెడ్డి సూటిగా సమాధానం ఇస్తూ అసలు కల్తీ జరగకుండానే యాక్షన్ ఎలా తీసుకుంటారని ఎదురు ప్రశ్నించారు. టీడీపీ రికార్డులు చూసుకుంటే అన్ని సందేహాలు నివృత్తి అవుతాయని కూడా స్పష్టం చేశారట. తొలుత జంతు కొవ్వు అన్నారు. తదుపరి నెయ్యి కల్తీ అని చెప్పారు. ఆ తర్వాత రసాయనాలు కలిశాయని అంటున్నారు. తాజాగా ఆయన ఆయా కంపెనీల టర్నోవర్ను పరిగణనలోకి తీసుకోవాలని అంటున్నారు. కల్పిత మద్యం కేసులో కూడా ఇలాగే ఇందరు సాక్ష్యాలు చెప్పాయనే అంశాలను ప్రస్తావించి కోర్టు సవరించారట. దాంతో ఆ సాక్ష్యాలు ఎదురు తిరిగి హైకోర్టులో ఆ మేరకు పిటిషన్ వేశారు. ఇలా పోలీసు వ్యవస్థను ప్రభుత్వం దుర్వినియోగం చేస్తూ రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తోందట. ఏపీలో అసలు అంశాలు పక్కదారి పట్టించడానికి ఇంకెన్ని కథనాలు పట్టిస్తాయో చూడాలి.